నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం మూడిండ్లపల్లె గ్రామ పంచాయతీలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న తెదేపా మైదుకూరు ఇన్ఛార్జ్ మరియు మాజీ టీటీడీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్. ఈ సందర్భంగా చిన్నపల్లె, మూడిండ్లపల్లె, రామ్షాయనగర్ గ్రామాలలో ఇళ్ల వద్ద గ్రామస్తులను కలిసి తెదేపా మినీ మేనిఫెస్టో గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో జనసేన మైదుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పందిటి మల్హోత్రా, దువ్వూరు మండల తెదేపా అధ్యక్షుడు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, పాపినేని రాంబాబు, చిలుంగారి కృష్ణమూర్తి, ఆవుల వెంకట సుబ్బారెడ్డి, జాగర్లమూడి రాఘవేంద్ర, కాంతారావు, దువ్వూరు మండల తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆడ చేలో తిరుగుతాయినాడా చేలో ఆడ సాయం చేయాలా? అందుకోసం మిమ్మల్ని అడిగేందుకు వచ్చినాం. ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశానికి వెళ్ళమ్మా. నిలబడండి సార్. అంటే కాదనా కుర్ర ఎన్నికున్నట్టే. సార్ రండి సార్. అవి దీనికన్నా నేల దగ్గర ఉంటుంది అసలు. అవి ఏం చేస్తామంటే నమస్తే. ఒకసారి ఓడిపోయాను తల్లి, ఒకసారి సాయం చేయాలి. ఎట్లా పోవాలా? దేవస్థానం బాగా కట్టింది, బాగా కట్టింది. కాదు, మీరు పలానా కా- పని కావాలని నా దగ్గరికి వచ్చి నేను కూడా ఏంటంటే ప్ర- ప్రజలకు పని చేయాలని ఉద్దేశం, సహాయం చేసాక నేను ఉండా. నేనే కమిషన్ తీసుకుని పని చేయాలని లేదు, మీకోసం పని చేయాలని ఉండా. మీరు వచ్చే అవకాశం వచ్చి మన ప్రభుత్వం వచ్చినప్పుడు చేసిస్తా. నేను మన నియోజకవర్గంలో సుమారు మూడు వందల దేవస్థానం కట్టించిన. నేను టీటీడీ చైర్మన్ అయినప్పుడు ఎవరు అడిగితే వాళ్ళకి దేవస్థానం అప్రూవ్ చేసిన. మీరు మీ- మన ప్రభుత్వం రాని మీకు కావాల్సి మీరు కట్టుకుంటామంటే నేను శాంక్షన్ చేసి ఇస్తా ఖచ్చితంగా. ఆ, ముందుకు ఒకసారి సాయం చేయాలంటే వస్తుంది. నమస్తే తల్లి, సాయం చేయాలి తల్లి. మీరన్నా గట్టిగా చెప్పాలా ఏమని చెప్పి.
మహిళలు ఎక్కడ తిరిగినా బస్ ఛార్జ్ ఫ్రీ, డబ్బు కట్టాల్సిన అవసరం లే. అతను ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఫ్రీ. అతను మహిళలు ఎవరైనా పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలు ఎవరు ఉంటే కన్నా వాళ్ళకు పింఛన్ అరవై ఏళ్ళ వరకు పింఛన్ రాదు కదా. ఇలా పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు ప్రతి నెల నెల. అదే చదువుకున్న వాళ్ళు యువకు యువకులు ఉంటే కన్నా వాళ్ళకు నెల నెల మూడు వేల రూపాయలు. అదే మా ఉద్యోగం వచ్చేంత వరకు. మన రైతులు కదా, రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు. ఇంకా చదువుకున్న వాళ్ళ పిల్లలు ఉంటే కన్నా వాళ్ళకి సంవత్సరానికి పదహైదు వేలు. ఎంతమంది ఉన్నా అంతమంది చదువుకున్న ఐదు మంది ఉన్నారు అనుకో, ఐదు మందికి డెబ్బై ఐదు వేలు. అట్లా ఎంతమంది ఉన్నా అంతమంది ఇస్తాం తల్లి. రెండు సార్లు ఓడిపోయినాం, ఒకసారి అవకాశం మాకు తల్లి.